నమస్తే మిత్రులారా, ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మంత్రులు, ఎమ్మెల్యేలు సీతారామ ప్రాజెక్టు ప్రారంభోత్సవానికి బయలుదేరడం జరిగింది. అదేవిధంగా కొందరు ఉంటారు కదా తెలంగాణలో భజన బ్యాచ్, కల్వకుంట్ల కేటీఆర్ ఈరోజు ప్రెస్ మీట్ లో ఇప్పుడు మాట్లాడుతుండు. ఏమని మాట్లాడుతుండంటే, బట్టన్నంట 75 కోట్లతోని 1,00,000 ఎకరాలు పండిస్తాం, 1,00,000 ఎకరాలు పారిస్తాం నీళ్ళతోని అని చెప్పి అసెంబ్లీలో మాట్లాడిందని చెప్పి తెగ వైరల్ చేస్తుండు ఆ వీడియోలన్నీ సోషల్ మీడియాలల్లా. నేను చెప్పదలుచుకున్న కేటీఆర్ కి, కేటీఆర్ నీకు బుర్ర లేదని నాకు తెలుసు. మీ నాయన ఇదే 5 ఏళ్ల కిందట ఏం మాట్లాడింది దిమాగ్ తక్కువ సన్నాసి, 13,000 కోట్ల రూపాయలు అప్పు తెచ్చినాం సీతారామ ప్రాజెక్టు కోసం అని చెప్పి అన్నాడు. మరి ఆ 13,000 కోట్లు ఎవడు మింగి? మరి నువ్వు మింగినావా, మరి మీ అయ్య మింగిండా, లేదంటే బీఆర్ఎస్ నాయకులు మింగిరా? మరి అలానే చెప్పాలి కదా కేటీఆర్. మరి బుర్ర దాకిన సన్నాసోడా చెప్పాలి అవన్నీ చెప్పి.